వందనాలు. మా జీవితంలో మీరు చేసిన అనేక మేలులకై మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మా యొక్క కష్టాలు, బాధలు, శ్రమలు తోడుగా ఉంటూ నడిపిస్తున్నటువంటి దేవుడవు, అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈస్టర్ పండుగ, ఈస్టర్ మహోత్సవములో తండ్రి పరిశుద్ధ దేవాలయములో ఈ రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించే ధన్యతను మీరు మాకు అనుగ్రహించినటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ యొక్క వాక్యాలు చదివిన బిడ్డలను దీవించండి. ఈ యొక్క మాటలు వింటుండగా వినగలిగిన చెవులను గ్రహించే మంచి మనసిచ్చి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. మన ప్రభు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభములను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ కూడా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఈ అంశము పునరుత్థానం అవధులు లేనటువంటి రూపాంతర వేడుక జరుపుకొనుట అనేటువంటి అంశాన్ని మనము జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని యొక్క అవధులు లేనటువంటి ప్రేమను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నా తర్వాత చెప్పండి, హల్లెలూయా, యేసు పునరుత్థానమయ్యెను. హల్లెలూయా, యేసు సజీవంగా లేచాడు. హల్లెలూయా, యేసు సమాధిని గెలిచాడు. హల్లెలూయా, యేసు మరణాన్ని జయించాడు. హల్లెలూయా, యేసు సాతాను శక్తిని ఓడించాడు. హల్లెలూయా, యేసు పునరుత్థానము ఆయెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే యేసుక్రీస్తు పునరుత్థానము అయినట్లుగా మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథ లేఖనాలలో మనము చూస్తూ ఉన్నాము. అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 24వ వచనం చూస్తే, ఆయనను మరణము బంధించి ఉంచుట అసాధ్యము అని చెప్పేసి అక్కడ పరిశుద్ధ వాక్కులో మనకు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. కనుక మరణము బంధించి ఉంచుట అసాధ్యమే. ఎందుకంటే ప్రభు ఈ లోకములో ఉండగానే చాలాసార్లు కూడా తను చెప్పి ఉన్నాడు, నేను మరణిస్తాను, తిరిగి లేస్తాను అని చెప్పేసి. కనుక ఇష్టపూర్తిగా తన్ను తాను సమర్పించుకున్నాడు. మరణం అంటే భయపడని వ్యక్తి ఎవరు అంటే యేసుక్రీస్తే. మరణం అంటే మనమందరం కూడా భయపడతారు, మనుషులందరూ కూడా భయపడతారు. మరణం కాడికి వెళ్ళాలంటే వెళ్ళడానికి ఎవరు కూడా ఇష్టపడరు. కానీ ప్రభువే తన్ను తాను మరణం దగ్గరికి వెళ్ళారు, తిరిగి తాను లేచినట్లుగా మనము లేఖనాలలో మనము చూస్తూ ఉన్నాం. అందుకే సెయింట్ అగస్టిన్ గారు అన్నారు, మనము హల్లెలూయా కీర్తనలు పాడుదము, క్రీస్తు మరణాన్ని జయించాడు. ఎందుకంటే మనము హల్లెలూయా యొక్క క్రైస్తవులము అని చెప్పేసి అగస్టిన్ గారు అన్నారు. ఎందుకు అంటే హల్లెలూయా అంటే దేవునికి మహిమ కలిగించడం అన్నమాట. ఎందుకు అంటే యేసుక్రీస్తు తన మరణాన్ని పునరుత్థానమయ్యాడు కాబట్టి దేవునికి మనం ఎప్పుడు హల్లెలూయా చెప్తూ కీర్తనలు పాడుతూ మనం దేవుని స్తుతించాలి. అందుకే మనం హల్లెలూయా క్రైస్తవులము అని చెప్పేసి సెయింట్ అగస్టిన్ గారు ఆయన వేద పండితుడు అని ఉన్నాడు. అలాగే మనము ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 12, 18 వచనాలు 17లో మనం చూస్తే అక్కడ అంటూ ఉన్నాడు. ప్రకటన 1:17 అంటున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, ఇదిగో నేను యుగయుగములకును నేను జీవించేవాడను, నేను మరణించితిని అయినను నేను సజీవుడను అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అలాగే 1వ కొరింథీయులు 15వ అధ్యాయము 15వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు, యేసు పునరుత్థానము కాకపోతే మా విశ్వాసము వ్యర్థమే అని చెప్పేసి అక్కడ అపోస్తులు జ్ఞాపకం చేస్తున్నారు. కనుక యేసుక్రీస్తు పునరుత్థానమే కాకపోతే విశ్వాసము వ్యర్థమే, చేస్తున్నటువంటి బోధ కూడా వ్యర్థమే. కనుక ఇవి వ్యర్థము కాకుండా ఉండడానికి, ఇంకా విశ్వాసము కొనసాగడానికి యేసుక్రీస్తు సమాధిలో నుండి పునరుత్థానుడుగా అయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈరోజు ఈస్టర్ పండుగ, ఇంగ్లీష్లో ఈస్టర్ అంటాం, తెలుగులో పాస్కా పండుగ అని చెప్పేసి మనము అంటూ ఉంటాం. కనుక మనము మొదటి బైబిల్ పాఠంలో చదువుగా మనం విని ఉన్నాం. 2వ సమూయేలు 22వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే అక్కడ దావీదు రాజు అక్కడ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే దావీదు సౌలు చేత తరమబడుతున్నటువంటి సమయంలో తన మరణము నుండి తప్పించినటువంటి ఆ యొక్క దేవుడు, శత్రువుల నుండి తప్పించినటువంటి ఆ యొక్క దేవుడు. కాబట్టి అటు సౌలు నుండి, ఇటు శత్రువుల నుండి, ఇటు మరణము నుండి తప్పించినటువంటి దేవుణ్ణి దావీదు మహారాజు ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు, ఎంతగానో ఆరాధించడం మనం చూస్తూ దావీదు ఏమంటున్నాడు? యెహోవా నా శైలము, నా కోట, నా రక్షకుడు అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక నేను ఆయనకు ఇష్టడను గనక ఆయన నన్ను తప్పించెను అని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కనుక దావీదు అంటే దేవునికి ఇష్టము కనుక దావీదును దేవుడు తప్పించి ఉన్నాడు. అలాగే మనము సువార్తలో మనము చూస్తూ ఉన్నాం, దేవునికి యేసు ప్రభు అంటే ఇష్టము కనుక మరణంలో నుండి కూడా తను లేపినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మార్కు సువార్త 16వ అధ్యాయములో మనం చూసినట్లయితే అక్కడ చక్కగా మనకు అక్కడ కొంతమంది స్త్రీలు మనకు కనబడుతూ ఉన్నారు. విశ్రాంతి దినం తర్వాత ఈ మగ్దలేన మరియా, యాకోబు తల్లి అయినటువంటి మరియా, అలాగే సలోమి, వీరు ముగ్గురు కూడా కలిసి యేసు ప్రభు యొక్క దేహాన్ని అభిషేకించడానికి ఈ యొక్క సుగంధ ద్రవ్యాలను తీసుకొని ఆ సమాధి చెంతకు వారు వెళుతున్నారు. వారు వెళుతున్నటువంటి సమయంలో ఎప్పుడు లేచారు వాళ్ళు?
పెద్దల కడనే ఉదయాన్నే కదా వాళ్ళు తెల్ల తెల్లవారక ముందే వారు స్త్రీలు లేచారు. అంటే దేవుని మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉన్నది చూడండి. ఇక్కడ ఆ స్త్రీలకి యేసయ్య మీద ఎంతో ప్రేమ ఉన్నది, యేసయ్యకు ఎంతో భక్తి వారికి ఉన్నది కనుక తెల్లవారక ముందే వారు సుగంధ ద్రవ్యాలను పట్టుకొని, విలువైనటువంటి ఆ ద్రవ్యాలను పట్టుకొని సమాధి చెందారు. అంటే యూదుల సాంప్రదాయం, ఎవరైనా చనిపోతే మూడవ రోజు వెళ్ళి ఆ సమాధి తెరిచి ఆ దేహానికి సుగంధ ద్రవ్యాలు పూస్తూ ఉంటారు. అలాంటి సాంప్రదాయాన్ని చేయడానికి వారు వెళుతున్నారు. అయితే వారిలో ఒక ప్రశ్న, మనం వెళుతున్నాము కానీ ఈ సమాధిని ఎవరు తెరుస్తారు? ఆ రాయి దొర్లింప మన వల్ల అవుతుందా? మనకు సాధ్యము కాదు కదా, మనము స్త్రీలము కదా అని చెప్పేసి వారిలో ఒకలాంటి ప్రశ్నతో వారు ఆ సమాధి చెంతకు చేరినప్పుడు చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అప్పటికి పెద్ద భూకంపము కలిగినది. దేవదూత వచ్చి ఆ యొక్క రాయిని దొర్లింపబడినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అంటే అనుకోకుండానే ఆ రాయి దొర్లింపబడింది. ఎవరు వచ్చారు అక్కడికి? ఎవరు? దేవదూత వచ్చింది. దేవదూత, దేవుని యొక్క శక్తి అక్కడికి వచ్చి ఆ యొక్క రాయిని దొర్లింపబడినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అంటే యేసు సమాధిని గెలిచాడు అనే దానికి సజీవ సాక్ష్యాలు ఏమిటి అంటే రాయి దొర్లింపబడటమే, ఆ రాళ్ళు దొర్లింపబడటమే. ఎందుకంటే ముద్ర వేయబడినటువంటి రాయి, సీల్ చేయబడినటువంటి ఆ యొక్క రాయి ఎవరు కూడా మనుషులు తీయడానికి అవకాశమే లేదు. కానీ దేవుని శక్తిని ఎవరు కూడా ఆపలేరు. కాబట్టి దేవుడే దిగి వచ్చాడు. భూకంపము కలిగినది, దేవదూత వచ్చి ఆ యొక్క సీల్ వేయబడినటువంటి ఆ యొక్క తీసివేసి ఆ యొక్క రాయిని దొర్లింపజేసినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. చూడండి, వాళ్ళు వెళ్ళేసరికి సమాధి తెరవబడి ఉంది. సమాధి తెరవబడినటువంటి ఆ యొక్క సమయంలో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవదూత వారితో పలికినటువంటి మాట, కలవరపడవలదు, సిలువ వేయబడినటువంటి నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఎక్కడ లేడు? సమాధిలో లేడు.
సమాధిలో ఉన్నారనుకొని మీరు వచ్చారు, కానీ ఆయన సమాధిలో లేడు, ఆయన లేచి ఉన్నాడు అని చెప్పేసి దేవదూత ఆ స్త్రీలతో చెప్పినప్పుడు చూడండి, మీరు వెళ్ళండి, గలిలయకు వెళ్ళండి, మీరు శిష్యులకు చెప్పండి, పేతురు కూడా మీరు చెప్పండి, యేసు పునరుత్థానమయ్యను అన్న విషయాన్ని వారికి తెలియజేయండి అని చెప్పేసి అన్నప్పుడు వారు భయపడి విస్మయం ఉంది, వణుకుచు వారికి ఏమీ తోచక కదా, వారు ఏమీ చెప్పలేకుండా ఉన్నారు. వారు వెళ్ళారు కానీ ఏమీ చెప్పకుండా వారు వెళ్ళారు. తర్వాత మార్కు సువార్త 16వ అధ్యాయం 9లో మనం అక్కడ చూస్తున్నాం, మగ్దలేనే మరియా. అలాగే మొదట చూడండి, ఈ యొక్క మగ్దలేనే మరియకు యేసుక్రీస్తు దర్శనమిచ్చినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ముగ్గురు స్త్రీలు కూడా ఎందుకు వారు ఎవరికి చెప్పకుండా ఉన్నారంటే, యూదులు అసలు స్త్రీల సాక్ష్యాన్ని నమ్మనే నమ్మరు. స్త్రీలు చెప్తే లెక్కలోకి వారు తీసుకోరు. స్త్రీలను గౌరవించేవారు కాదు, స్త్రీలకు స్థానం ఇచ్చేవారే కాదు. కాబట్టి నా మాట వాళ్ళెందుకు వింటారు అని చెప్పేసి వారు చెప్పకుండా వారు ఊరికేనే ఉన్నారు. కానీ ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ మగ్దలేనే మరియ చూసినట్లయితే యేసు ప్రభు ఈ మగ్దలేనే మరియకు దర్శనం ఇచ్చాడు. ఈ మగ్దలేనే మరియ 7 దయ్యాల చేత పీడింపబడినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతుంది. లూకా సువార్త మనం 8వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుదాం. లూకా సువార్త 8వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుదాం.
జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియు.
నేటికి 3 దినముల నుండి లూకా సువార్త
12 మంది శిష్యులను
12 మంది శిష్యులలో అపవిత్రాత్మలు
అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను,
ఆ వ్యాధులు పోగొట్టుకున్న కొందరు స్త్రీలను, అనగా
అనగా 7 దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే
చూడండి, 7 దయ్యములు వదిలిపోయిన
అనబడిన మరియయు
మగ్దలేనే అనబడిన మరియయు
హేరోదు యొక్క
చూడండి, 7 దయ్యముల నుండి పీడింపబడుతుంది. ఎవరు?
మగ్దలేనే.
మగ్దలేనే మరియ. ఒక్క దయ్యం పడితేనే మనం తట్టుకోలేము, ఒక్క దయ్యం మనల్ని పడితేనే తట్టుకోలేము, నిద్రపోలేము, ఒళ్ళంతా మంట ఉంటుంది, చికాకు ఉంటుంది, ఉరుకు ఎటటో ఉరుకుతాం, చెట్లకు ఉరుకుతాం కదా, గుట్టలకు ఉరుకుతాం, మనం ఏమేమో చేస్తాం, ఏమేమో మాట్లాడతాం కదా. ప్రార్థన చేస్తే మనము నిలబడము. కానీ అలాంటిది 7 దయ్యాలు పడితే ఎట్లా భరించిందో. ఆమె జీవితం ఎంతో అంధకారం, చీకటి, బాధ, దుఃఖము, వేదన, కన్నీరు, వెలివేయబడ్డది, అవమానం గురి అయినది, ఇంట్లో వాళ్ళందరూ కూడా చీదరించుకుంటున్నారు. అలాంటి తరుణంలో యేసు ప్రభు ద్వారా 7 దయ్యాల నుండి విడుదల పొందుకున్నది, 7 దయ్యాల నుండి విడిపింపబడింది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అది ఎవరి ద్వారా? యేసు ద్వారానే సాధ్యం.
7 దయ్యాలని వెళ్ళగొట్టడం అంటే నిజంగా యేసు ప్రభు తనకు స్వస్థత కలగజేసినాడు, ఆరోగ్యం ఇచ్చినాడు, ఆయుష్నిచ్చినాడు, సమాధానం ఇచ్చినాడు, శాంతినిచ్చినాడు, గౌరవాన్ని ఇచ్చినాడు. తిరిగి తనకు ఒక నూతన జీవితాన్ని యేసయ్య మగ్దల మరియకు ఇచ్చాడు. కనుక ఇక ఆ యొక్క స్త్రీ చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి ఇదిగో నీవు వెళ్ళి నా యొక్క సోదరులకు చెప్పుము అని చెప్పేసి చెప్పినప్పుడు ఈ యొక్క మగ్దలేన మరియ వెళ్ళి వారికి చెప్తూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క స్త్రీ వెళ్ళి ఈ యొక్క అపోస్తులకు వెళ్ళి ఆ యొక్క యేసు పునరుత్థానమయ్యను అన్న విషయాన్ని వాళ్ళకు చెప్పింది. అంటే యేసు పునరుత్థానమయ్యాడు అని మొదట చూసింది ఎవరు అంటే మగ్దలేన మరియా. యేసు పునరుత్థాన సాక్ష్యము మొదట ఇచ్చింది ఎవరు అంటే మగ్దలేన మరియనే సాక్ష్యము కూడా తానే ఇవ్వగలిగింది. తిరిగి అపోస్తులు కూడా వెళ్ళి చెప్పినది మగ్దలేన మరియా యొక్క సాక్ష్యాన్ని చెప్పినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, స్త్రీల సాక్ష్యము చెల్లకపోయినా దేవుడు చెల్లే విధంగా చేసి ఉన్నాడు. అంటే దేవుని యొక్క అద్భుతాలంటే ఆ విధంగానే ఉంటాయి. దేవుని యొక్క కార్యాలు చెప్ప సౌఖ్యము కానటువంటి కార్యాలుగా ఉంటాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు, ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పినటువంటి, లేచి ఉన్నాడు చెప్పిన కానీ వారు నమ్మలేదు. కానీ ఇప్పటికీ నమ్మనటువంటి వారు ఈ రోజుల్లో కూడా ఎంతోమంది ఉన్నారు. యేసయ్య ఉత్థానమయ్యాడు అంటే నమ్మని వారు ఇప్పుడు కూడా కొంతమంది అక్కడక్కడ మనకు కనబడుతూనే ఉంటారు. కానీ నమ్మని వారిగా మనము ఉండకూడదు, నమ్మే వారిగా మనము ఉండాలి. ఎంతోమంది అవిశ్వాసం వెలిబుచ్చుతూ ఉన్నారు. కానీ నిజంగా యేసయ్య ఆయన లేఖనాల ప్రకారము చనిపోయాను, లేఖనాల ప్రకారము తిరిగి లేచాను. ఈ వాక్యం చదువుకుందాం. మొదటి కొరింథీ 15వ అధ్యాయము 3వ వచనము. మొదటి కొరింథీ పరిశుద్ధ పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 15వ అధ్యాయము 3-4 వచనాలు మనం చదువుకుందాం.
నాకీయబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని. అదేమనగా, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము
లేఖనముల ప్రకారము చూడండి, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
చూడండి, లేఖనం ప్రకారమే చనిపోయాడు, లేఖనం ప్రకారమే పునరుత్థానమయ్యాడు. ఇవన్నీ లేఖనాలు, ఇవన్నీ కూడా ప్రవచనాలని ప్రభు సంపూర్ణం చేస్తున్నాడు, పరిపూర్ణం చేస్తూ ఉన్నాడు. కనుక నేను లేస్తాను అని చెప్పాడు ప్రభు. నిజంగా ఆయన లేచి ఉన్నాడు. కనుక ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, పునరుత్థానమైనటువంటి ప్రభునందు విశ్వాసం ఉంచుదాం. ఎందుకంటే ప్రభు అన్నాడు, నేనే పునరుత్థానమును, నేనే జీవమును, నాయందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును అని యోహాను సువార్త 11వ అధ్యాయంలో ప్రభు చెప్పి ఉన్నారు. కనుక ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుదాం. మనము కూడా సజీవులమవుదాం, మనము కూడా సజీవ లెక్కలో ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈస్టర్ పండుగ, పునరుత్థాన పండుగ, పునరుత్థాన మహోత్సవాన్ని ప్రభువా మా యొక్క సంఘములో ఘనంగా జరుపుకోవడానికి మీరు మాపై కృప చూపుతున్నటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఈ సంతోషంలో ప్రభువా మీరు మమ్మల్ని అందరినీ కూడా పాలి భాగస్థులుగా చేసినందుకై మీకు వందనాలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. లేఖనాల ప్రకారమే మీరు సమాధి చేయబడ్డారు, లేఖనాల ప్రకారమే ప్రభువా మీరు పునరుత్థానమయ్యారని నీ యొక్క వాక్కులో సెలవిచ్చిన విధంగా నా ప్రభువా అవన్నీ ప్రభు లేఖనాలను మీరు పరిపూర్తి చేసి ఉన్నారు. కనుక మేము నీ అందు విశ్వాసం ఉంచి నీకు సాక్ష్యం ఇచ్చేటువంటి బిడ్డలుగా ఒక మగ్దలేన మరియ వలె ప్రభువా మేము కూడా అనేకులకు వెళ్ళి ఈ యొక్క పునరుత్థాన సాక్ష్యము, యేసు పునరుత్థానమాయను, యేసు సజీవుడాయనని ప్రభువా వార్త అనేకులకు చాటి చెప్పే భాగ్యమును ధన్యత మాకు దయచేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.